సంపద సృష్టిస్తాం అనే బజ్వర్డ్తో చంద్రబాబు ఏపీలో అధికారంలోకి రావడం చూసాం. ఏడాది కాలం దాటింది. సంపద సృష్టి అనే ప్రయత్నాలు ఎంతవరకు వచ్చాయి? ఏపీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ ఎలా ఉంది? విపక్షంలో ఉండగా అప్పటి ముఖ్యమంత్రి జగన్ లక్షల కోట్లు అప్పులు చేసేస్తున్నారని, తాను అధికారంలోకి వస్తే గనక సంపద సృష్టించి అభివృద్ధి సంక్షేమం ఇలా రెండు చేతుల్లో చూపిస్తాను అని చెప్పిన చంద్రబాబు ఇప్పటి వరకు ఈ పద్నాలుగు నెలల కాలంలో ఎంత సక్సెస్ అయ్యారు? కాగ్ చెప్తున్న లెక్కలు చూస్తే గనక ఏపీలో చాలా మందికి వాస్తవాలు అర్థమవుతాయి. అవేంటో డీటెయిల్డ్గా నెంబర్లతో సహా చూద్దాం. This is Key Talks. Jagan హయాంలో పద్నాలుగు లక్షల కోట్ల అప్పులు జరిగాయని ఒకసారి, పదకొండు లక్షల కోట్లని, అవేవి కాదు ఐదు లక్షల కోట్లకు పైగా అప్పులు అని అసెంబ్లీలో చంద్రబాబు ప్రభుత్వం చెప్పడం చూసాం. అది ఒక ఆస్పెక్ట్. తర్వాత తాను సంపద సృష్టిస్తాను అని చెప్పిన మాట మీద కూడా చంద్రబాబు ఈ మధ్యన లిమిటేషన్స్ ప్రస్తావన ఎక్కువగా చేస్తున్నారు. అంటే నాకు ట్రాక్ రికార్డు ఉంది, సంపద సృష్టిస్తా అని అప్పుడు చెప్పిన బాబు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో పక్క పక్కన పెట్టి చూస్తే ఒకసారి అర్థమైపోతుంది.
సంపద సృష్టించే మంత్రం నా దగ్గర ఉంది.
గల్లా పెట్టి చూస్తే ఖాళీగా ఉంది.
ఇది చంద్రబాబు ఇప్పుడు చెప్తున్న తీరు. ఇంతకీ ఏపీ రియాలిటీ ఏంటి? వాస్తవ పిక్చర్ ఏంటి? ఏపీ ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు ఏ స్థితిలో ఉంది? బడ్జెట్లో చెప్పిన లెక్కల ప్రకారం చూస్తే ఈ మూడు నెలల్లో అంటే జూన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఏపీ ఎక్కడ నిలబడిందో మనం అంకెలతో సహా చూద్దాం. ఇది కాగ్ చెప్పిన నెంబర్స్, అందుకోసమని ఇందులో ఎలాంటి పొలిటికల్ ఇంటర్వెన్షను లేనే లేదు. మీరు స్క్రీన్ మీద చూస్తున్నది కాగ్ చూపించిన డాక్యుమెంట్. ఆ నెంబర్లకు అర్థమేంటో నేను చెప్తా. జూన్ ముగిసే నాటికి మధ్యంతర నివేదిక ఇచ్చింది కాగ్. ఈ ఏడాది ప్రభుత్వం డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రెండు కోట్లు అప్పులు చేయాలి అని లక్ష్యంగా పెట్టుకుంటే మొదటి మూడు నెలల్లోనే ముప్పై ఏడు వేల తొంభై మూడు కోట్లు అప్పులు చేసేసింది ఆల్రెడీ. అంటే అప్పుల టార్గెట్లో నలభై ఆరు శాతం మూడు నెలల్లోనే రీచ్ అయిపోయింది చంద్రబాబు ప్రభుత్వం. ఇక రెవెన్యూ లక్ష్యం అంటే ఆదాయం ఎంత సంపాదిస్తాము అని చెప్పిన లెక్క ప్రకారం రెండు లక్షల పదిహేడు వేల డెబ్బై ఆరు కోట్లు రెవెన్యూ లక్ష్యం అని చెప్పింది బడ్జెట్లో ఈ ప్రభుత్వం. అయితే ఈ మూడు నెలల్లో ముప్పై ఆరు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కోట్లు మాత్రమే సాధించారు రెవెన్యూ. అంటే రెవెన్యూ లక్ష్యంలో మాత్రం పదహారు పాయింట్ ఆరు మూడు శాతం మాత్రమే లక్ష్యాన్ని చేరుకోగలిగారు. అప్పులు చేయడంలో నలభై ఆరు శాతం రీచ్ అయిపోతే ఆదాయం సంపాదించడంలో మాత్రం పదహారు శాతం మాత్రమే రీచ్ అయ్యారు అని వాడుక భాషలో చెప్పాలంటే అర్థమవుతుంది. ఇక మూలధన వ్యయం అంటే భవిష్యత్తు నిర్మాణం కోసం మేము నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్లు ఖర్చు చేస్తాము అని బడ్జెట్లో చెప్పిన ప్రభుత్వం ఈ మూడు నెలల్లో పెట్టిన ఖర్చు ఆరు వేల యాభై మూడు కోట్లు, అంటే పదిహేను శాతం మాత్రమే ఇప్పటి వరకు మూలధన వ్యయంగా ఖర్చు చేశారు. ఇక రెవెన్యూ లోటు విషయానికి వస్తే ఏడాది మొత్తం ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్ల రెవెన్యూ లోటు ఉంటుంది అని చెప్తే జూన్ నాటికే ఎనభై మూడు శాతం లోటు కనపడుతుంది. అంటే ఇరవై ఏడు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు కనపడుతుంది. అలాగే ద్రవ్య లోటు అంటే చేతిలో ఉండాల్సిన డబ్బులు లోటు ఎంత ఉంటుంది అంటే డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్లు ద్రవ్యలోటు ఉంది, ఫిజికల్ డెఫిసిట్ ఉంది అని బడ్జెట్లో చెప్తే ఈ మూడు నెలల్లోనే ముప్పై ఆరు వేల మూడు వందల ఎనభై నాలుగు కోట్లు ఆల్రెడీ కనపడుతోంది ద్రవ్యలోటు. అంటే నలభై ఐదు శాతం ద్రవ్యలోటు మూడు నెలల్లోనే కనపడుతోంది. అంటే ఓవరాల్గా ఈ జాబితా ఈ నెంబర్లో చూస్తే ఒక్కటే అర్థమవుతుంది, ఆదాయ లక్ష్యాల విషయంలోనేమో పదిహేను పదహారు శాతం దగ్గర ఆగిపోతే అప్పుల లక్ష్యాల విషయంలో మాత్రం నలభై ఐదు యాభై శాతాన్ని రీచ్ అయిపోవడం ఏపీలో కనపడుతూ ఉంది. ఇక ఓవరాల్గా చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ చెప్తున్న లెక్కల ప్రకారం లక్షా డెబ్భై వేల కోట్లకు పైగా ఇప్పటి వరకు అప్పులు చేశారు అని నెంబర్లు కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ చాలా విచిత్రమైన పరిస్థితి ఏంటంటే ఈ నెంబర్లు కానీ వాస్తవ సిచ్యువేషన్ కానీ మీడియాలో ఎక్కడా రాదు, ఏ పేపరు రాయదు, టీవీలు ఎక్కడా చెప్పవు. అందుకోసమే వాస్తవాలు ప్రజలకు తెలియని సిచ్యువేషన్ ఉంది. బహుశా ఇంత గడ్డు పరిస్థితి ఉండబట్టే ఢిల్లీకి పదే పదే వెళ్ళడము, గ్రాంట్గానో అప్పులుగానో ఆర్థిక సాయం చేయండి అని చంద్రబాబు అడుగుతున్న స్థితి కనపడుతుంది. అంటే ఇచ్చిన హామీల విషయంలోనూ పెట్టుకున్న లక్ష్యాల విషయంలోనూ ఆమడ దూరంలో ఏపీ ప్రభుత్వం ఆగిపోతోంది అని తెలియడమే కాదు, సంపద సృష్టి విషయంలో కూడా అది కేవలం ఒక ప్రచారాంశం మాత్రమే అనే క్లారిటీ సగటు ఆంధ్రుడికి ఆర్థిక పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. ఇది కాగ్ రిపోర్ట్ సాక్షిగా కనబడుతున్న వాస్తవం. This is Key Talks.